హాయ్ అండి, నేను మీ లావణ్యాని. నేను ఈరోజు మూడు రకాల పిండిలతో నేను వడియాలు పెట్టబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మా చిన్న అబ్బాయికి అయితే నాన్ వెజ్ వండినా కూడా అది వడియాలు కావాలండి, అంత ఇష్టము. మా పెద్ద అబ్బాయి కూడా మమ్మీ నేను కూడా తీసుకెళ్తాను, నాకు కావాలని చెప్పి అన్నాడండి. మా పిల్లలిద్దరి కోసంగా నేను ఈరోజు వడియాలు పెట్టబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు ఈ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ మూడు రకాల పిండ్లు వేసినందువల్ల చాలా రుచిగా ఉంటాయి. అందులో మనకి వడియం పెట్టిన తర్వాత ఒక గంట తర్వాత మనకి వడియం పగలద్దండి. అలా పగలకుండా ఏమాత్రం ఈ వడియం తీసేటప్పుడు ఇరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో కొన్ని టిప్స్ అయితే నేను చెప్పున్నాను. ఆ టిప్స్ అన్ని మీరు పాటించినట్లయితే వడియాలు అయితే మంచిగా వస్తాయి. ఎవరు చేతగాని వాళ్ళు కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. కొలతలతో సహా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇక ఆలస్యం లేకుండా ఇక వీడియో అయితే చూసేయండి. ఈ వడియాలు పెట్టుకునే దానికండి మనము ఒక ఒక గిన్నె అంటూ ఒక మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. నేను ఒక జోడు తప్పులు అయితే తీసుకున్నానండి. ఇది అర్ధ సేరు పడుతుంది. దీంతో మనం ఎన్ని గ్లాసులు పిండి వేస్తామో అన్ని గ్లాసులు, ఒక గ్లాసుకి పది గ్లాసులు లెక్కన వాటర్ అయితే మనము ఒక దబరకు పోసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక దబర పెట్టుకొని ఒక పన్నెండు జోడు తెప్పులు అయితే దీంట్లో పోసేసి మూత పెట్టేసి స్టవ్ అంటించానండి. అవి అయితే నీళ్ళు కాగుతూ ఉన్నాయి. తర్వాత ఇంకొక స్టవ్ అంటించేసుకొని ఒక కుక్కర్ గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో రెండు రెండు టీ పావుసరి గ్లాసులు, అంటే ఇందాక చూపించిన జోడు తెప్పులు ఉంది కదండి, దాంతో ఒక జోడు తెప్పుల సగ్గుబియ్యం అయితే వేసుకొని మనం కొలిసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు లాస్ట్ దాకా మనం వాడుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోతాయి. ఆ నీళ్ళు ఒక మూడు జోడు తెప్పలు అయితే నీళ్ళు పోసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మనం చక్కగా మనం ఈ సగ్గుబియ్యాన్ని అడుగట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గు సగ్గుబియ్యాన్ని మనం మంచిగా ఉడకబెట్టుకోవాలండి. అంతలేక మనకి ఇటు పక్కవుండే స్టవ్ మీద అయితే మనకు నీళ్లు కాగుతూ ఉంటాయి. తర్వాత ఒక పెద్ద దబర అయితే తీసుకోవాలండి. ఆ దబరలోకి మనకు ఇది బియ్యం పిండి అనమాట. మనం రెడీ ఇంట్లో చేసి పెట్టుకున్నాం కదా బియ్యం, అది కానీ లేదా బయట కొనుక్కున్న పిండిని ఏదైనా పర్వాలేదండి. ఆ పిండిని ఒక దబర తీసుకొని రెండు జోడు తప్పిల పిండి అందులో వేసుకొని మనం ముందుగా కొలిసి పక్కన పెట్టుకున్నాం కదండి వాటరు, ఆ వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ ఏమాత్రం ఉండలు లేకుండా చక్కగా మనమైతే కలుపుకోవాలండి. ఈ విధంగా చాలా పలచగా అయితే కలుపుకోవాలండి. ఆ నీళ్ళన్నీ కూడా వీటి కలుపుకునే దానికి మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇంత మాత్రం అయితే మనం బాగా పలుచగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని. తర్వాత మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే ఒక నూట యాభై గ్రాములు అయితే పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు జీలకర్ర కూడా అందులో వేసి కచ్చా పచ్చగా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని దాన్ని సగటుకి నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందాక స్టవ్ మీద పెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళు ఒకసారి మూత తీసి చూసానండి, బాగా తెల్లున్నాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండి ఒక్కసారిగా మళ్ళీ మనం గంటితో బాగా కలుపుకోవాలండి. కింద అడుగున పిండి ఉంటుంది, అంతా కలుపుకొని ఇప్పుడైతే మనం ఇందులో పోసేసుకోవాలండి. మంట తగ్గించుకొని చక్కగా మనం కలుపుకుంటూ ఆ పిండి అంతా కూడా దాంట్లో పోసేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనం కొలిసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదే వాటర్ వాడాలండి. ఒక రెండు మూడు తప్ప చోటు తప్పలు అయితే వాటర్ పోసుకుంటూ ఇది పిండి చిక్కపడే కొద్దీ మనం ఆ నీళ్ళు దీంట్లో పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూస్తాను కదండి, ఈ విధంగా మనం మధ్యలో ఆపకుండా కలుపుకుంటూ ఉండాలండి. మనం ఒక మందపాటి దబర కానీ పెట్టుకుంటే మనకు అడుగంటదు.
ఇప్పుడైతే సగ్గుబియ్యం చూద్దాం చూడండి. బాగా సగ్గుబియ్యం కూడా ఉడుకుతూ ఉన్నాయి, ఇంకా టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే గోధుమ రవ్వ అండి, అదే బొంబాయి రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ అయితే నేను ఈ జోడు తప్పలతో ఒక జోడు తప్పల నిండా తీసుకుంటున్నానండి. ఒక దబ్బర తీసుకొని ఆ దబ్బర్లోకి అయితే ఈ జోడు తప్పల నిండా రవ్వనైతే అందులో వేసేసుకొని మనం కొలిసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయండి. పదే పదే చెప్తాను అనుకోవద్దండి, ఏ మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు పడితే జోరైపోతుంది. ఆ తీసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళలో ఒక మూడు జో జోడు తప్పలు అయితే నీళ్ళు పోసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఏ ఏమాత్రం ఉండని లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇంకొకసారి ఈ స్టవ్ మీద ఉండే పిండి అయితే చూద్దాం చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ గోధుమ రవ్వ ఉంది కదండి, ఈ రవ్వ నీళ్ళు కూడా అందులో పోసేసుకొని చక్కగా మనం కలుపుకోవాలి. ఈ ఈ రవ్వ పోసిన తర్వాత అండి మనకి అడుగంటే ప్రమాదం ఉందండి. అందుకని మనం లేట్ చేయకుండా స్టవ్ దగ్గరే ఉండి చక్కగా మనం కలుపుకుంటూ ఉండాలండి. నేను ఒక్కదాన్నే కాబట్టి ఒకసారి అది ఒకసారి ఇది కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పుడు దాంట్లోకండి ఒక మూడు స్పూన్లు పెద్ద స్పూన్లతో మూడు స్పూన్లు అయితే ఉప్పు అయితే అందులో వేసాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ జీలకర్ర పచ్చిమిరపకాయలు ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా అందులో వేసేస్తానండి. ఆ తర్వాత అదే మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్లు పోసుకొని ఆ ఇంగువ అండి, ఇంగువ కూడా చాలా టేస్ట్ అండి దీనికి. ఆ ఇంగువ కూడా ఒక స్పూన్ దాకా ఇంగువ కూడా వేసి చేతితో అట్టటా కలుపుకొని ఆ పిండిలో అయితే పోసేస్తున్నానండి. బాగా చక్కగా కలుపుకోవాలండి, ఏమాత్రం ఉండగట్టుకోకుండాను. చూడండి బాగా పలచగా ఉంది కదండి, చాలా చిక్కపడిపోద్ది అది. ఈ విధంగా మనం చక్కగా కలుపుకోవాలండి. తర్వాత ఏమంటే నిమ్మరసం అండి. ఈ నిమ్మరసం వేసినందువల్ల టేస్ట్ వస్తుంది, వడియం తెల్లగా మల్లె పూలాగా ఉంటాయండి. ఈ నిమ్మరసం కూడా అందులో పోసేస్తున్నాను. పోసేసి ఆపకుండా కలుపుతూ ఉండాలండి. ఈ సగ్గుబియ్యం కూడా బాగా ఉడికేసాయండి. ఇవి కూడా తీసి ఆ పిండిలో అయితే పోసేస్తున్నానండి. పోసుకుంటూ కలుపుకోవాలని. నాకైతే దబర నిండా చిక్కగా వచ్చింది. అందుకని ఈ సగ్గుబియ్యం ఉడకబెట్టిన దబర ఉంది కదండి, ఆ దబర నిండా కూడా మళ్ళీ ఈ పిండి తీసి పక్క స్టవ్ మీద పెట్టి ఉడకబెడుతున్నానండి. చూడండి ఎంత బాగుందండి, మంచి షైనీ షైనీగా చాలా బాగుందండి పిండి. మనం గోధుమ రవ్వ సగ్గుబియ్యం వేసాం కాబట్టి ఆ వడియాలు టేస్ట్ ఉంటాయి, అదే కాక మంచిగా ఉదుగవుతాయండి. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా కలిసిన తర్వాత ఒక్కసారి మీరు టేస్ట్ చూసుకోండి. చూస్తే మనము మరి కరెక్ట్గా ఉండకూడదండి, కొంచెం ఉప్పు తక్కువగా ఉంటేనే మనకి ఆ వాటర్ వాటర్ అంతా కూడా ఎండిపోతే టేస్ట్ సరిపోతుంది. ఇప్పుడైతే కొత్తగా చెప్తున్నానండి, వడియాలు పెట్టే వాళ్ళకి మీకు పలచగా ఉందా చిక్కగా ఉందని తెలుసుకోవాలనుకుంటే ఒక ప్లేట్ బాల్ ఇచ్చి దాని మీద వడియం పెట్టి చూస్తే మనకు అర్థమైపోద్దండి చిక్కగా ఉండేది పలచగా ఉండేది కరెక్ట్గా సరిపోయింది. నేనైతే నాకైతే చిక్కగా ఉండాలి, మందంగా ఉండాలి వడియాలు అనే ఉద్దేశంతో ఒక అరగంట ఇరవై నిమిషాల పాటు నేను పక్కన పెట్టి చల్లార్చి తర్వాత అప్పుడు వడియాలు పెడుతున్నానండి. కాటన్ క్లాత్ తీసుకోవాలండి, పంచి కానీ దుప్పటి కానీ పలసడితే తీసుకొని బాగా నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండి మిద్దంతా క్లీన్గా చిమ్ముకొని అప్పుడు మనం మిద్ది మీద పార పెట్టుకొని అప్పుడు మనం వడియాలు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి దుమ్ము ధూళి దాని మీద పడకుండా వడియం అనేది చక్కగా నీట్గా ఇరిగిపోకుండా వస్తుంది. చూడండి మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. మరీ పలచగా ఉంటే క్లాత్ రెండు పొరట్లు వేయండి. నేను పంచినైతే రెండు పొరట్లు వేసాను, లుంగి కూడా రెండు పొరట్లు వేసానండి. కొంచెం మీడియంగా మీడియంగా ఉండే బెడ్షీట్ గారు అయితే ఒక్క పొరే సరిపోద్దండి. ఇదండి నేనైతే పెట్టేశానండి. వడియాలను కూడా అయిపోయాయి, చక్కగా ఎండిపోతాయండి. చూడండి ఎండిన తర్వాత అరగంట తర్వాత చూసినా కూడా ఏమాత్రం వడియం పగలలేదు. ఇప్పుడైతే రెండో రోజుకి బాగా ఎండిపోయండి. తర్వాత ఇంట్లో తీసుకొచ్చి దాన్ని తిరగదిప్పేసి లైట్గా నీళ్లు చల్లుకుంటూ మనం వడియాలు తీసుకోవాలండి. నీళ్లు చల్లకుండా వడియం తీస్తే రాదండి, ఇరిగిపోతుంది.
ఇది చూడండి, అసలు ఏం మాత్రం కూడా అంత కొద్ది పిండి కానీ ఆ క్లాత్ కట్టుకోవటం కానీ ఇరిగిపోవటం కానీ లేదండి. చాలా చక్కగా వచ్చాయి. నేను చెప్పిన ఈ టిప్పులు మీరు పాటిస్తూ చక్కగా వడియాలు అయితే పెట్టుకొని ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి మీరు చూసారనుకోండి, ఇంకా ప్రతి సంవత్సరం కూడా మీరు ఇదే విధంగా పెట్టుకుంటారండి. ఇంకా ఎండ ఉండేసరికి ఒక క్లాత్, పల్చటి క్లాత్ అయితే బయట ఎండలో పారబెట్టి ఈ ఒలిసిన వడియాలన్నీ కూడా మళ్ళీ ఎండబెట్టేసానండి. చూస్తున్నారు కదండి, ఏ మాత్రం అన్న క్లాత్కి అంత అంటుకుందండి, ఏం అంటుకోలేదండి. అసలు వాష్ కూడా చేయబడలేదు క్లాత్, అంత శుభ్రంగా అయితే ఉన్నాయండి. నేను తెల్లవారి ఇంకొక రోజు కూడా పెట్టానండి ఇదే ఇదే క్వాంటిటీ. నాకైతే నాలుగు తాంబాలు అయితే వచ్చాయి. నేను కొలిసి పెట్టుకున్న నీళ్ళండి కరెక్ట్గా సరిపోయాయండి వడియాలకి, ఇంకా నెక్స్ట్ కూడా పర్లేదు. మీరు కూడా తప్పకుండా ఒక గ్లాసు పిండికి పది గ్లాసుల వాటర్ లెక్కన కొలిసి పక్కన పెట్టుకొని ఉపయోగించుకోండి. తెల్లవారి మళ్ళీ నేను క్లాత్ పరిసి మితిపోయినా మళ్ళీ ఎండబెడుతానండి. మనకి వడియం ఎంత చక్కగా ఎండితేనే మనకు అంత వడియాలు బాగా నిల్వ ఉంటాయండి. మీకు పలుచగా కావాలంటే నేను చెప్పాను కదండి, ఉడకబెట్టిన వెంటనే మీరు పెట్టుకొని, నేను కావాలని ఈ విధంగా మందంగా పెట్టానండి. ఇలా అయితే బాగుంటాయి అనేసి. ఎందువల్లంటే అండి, నేను మందంగా పెట్టుకొని దూరాభారం తీసుకెళ్ళేవాడు కదా, మరి పొడి పొడి అయిపోతాయి అనేసి. అది కాక వేయించుకునేటప్పుడు ఎక్కువ వేయించుకోకుండా కొన్ని వేయించుకున్నా కూడా మనకి పంటి కింద పడుతూ బాగా రుచిగా బాగుంటాయి. తక్కువ వేయించుకున్నా కూడా మనకు సరిపోతాయనే ఉద్దేశంతో నేను మందంగా పెట్టించానండి మా బాబు కోసంగా. మీరుకైతే కాస్త పలచంగా పెట్టుకోండి. నేను మామూలుగా మన వడియాల కన్నా కూడా ఇంకా టూ త్రీ డేస్ నేను ఎక్స్ట్రా బాగా ఎండబెట్టానండి. ఎందువల్ల అంటే లాంగ్ తీసుకుని పోయే వడియాలు కదా అనేసి. బాగా మనకి గలగల సౌండ్ వచ్చేదాకా ఎండాలన్నమాట. చూస్తున్నారు కదండి, టూ డేస్ పెట్టిన వడియాలండి ఇవి. నాలుగు తాంబాలాలు అయితే వచ్చాయి. నాకు ఇవన్నీ సంవత్సరం చాలా కరెక్ట్గా సరిపోతాయండి. కానీ మా పిల్లలకు పంపిస్తాను కాబట్టి, అయినా కూడా మాకు మేము ఇద్దరమే కాబట్టి మాకు పెద్ద ఖర్చు అయితే ఉండదు. అమ్మ నాన్న ఉన్నప్పుడు అండి మేము ఎప్పుడు ఈ డబ్బా నిండా వడియాలు పెట్టుకునే వాళ్ళం అండి. ఎండాకాలం వస్తే చాలండి, అమ్మ నన్ను తొందర పెట్టేదమ్మా, ఎండాకాలం ఎండలు పోతాయి ఎండలు పోతాయి వడియాలు పెడదామని చెప్పి నన్ను పోడు చేసి నాకు హెల్ప్ చేసి నా చేత అమ్మ వడియాలు పెట్టించేదండి. మరి ఇన్ని వడియాలు ఇప్పుడైతే కతక్కన మూత పెట్టుకోవాలండి. ఏమాత్రం గాలి పోకుండా ఉంటేనే మనకి సంవత్సరం చాలా వడియము బాగా ఫ్రెష్గా ఉంటాయండి. లేకపోతే మెత్తగా పోయేసి మనం వేయించుకున్నప్పుడు మనకి మంచిగా రావండి. ఇప్పుడైతే నేను స్టవ్ అంటించి బాండ్లు అయితే పెట్టి మీకు వేయించి చూపిస్తాను చూడండి. చూడండి, కాస్త నూనె ఏ కాగిన తర్వాత మనం వడియాలు వేసుకుంటే ఈ విధంగా చక్కగా పొంగుతున్నాయండి. మా బాబుకి తెల్లగా ఉంటే ఇష్టం ఉండదండి, కాస్త రంగు వచ్చేదాకా వేయించమని చెప్పి అన్నాడు. అందుకని కొంచెం కలర్ మారేదాకా అయితే వేయించుతున్నాను. మీరు మటుకు వేయంగానే మనకి పొంగుతాయి కాబట్టి అప్పుడు తీసేసుకోండి. ఈ కలర్లో ఉండాలండి మా చిన్న అబ్బాయికి, అందుకని కొంచెం రంగు వచ్చిందాక వేయించినాను. అసలు రుచి అయితే చాలా బాగున్నాయండి. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. పంట కింద ఒక రెండు వడియాలతో మనం అన్నం అంతా తినేయచ్చండి, అంత బాగున్నాయి. ఎందువల్ల అంటే మందంగా పెట్టారు కాబట్టి బాగా రుచిగా బాగున్నాయండి. వట్టి అన్నం లేకి వడియాలు కలుపుకుని కూడా మేము తింటామండి, మాకు అంత ఇష్టం అనమాట. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇదే రకంగా పెడతానండి వడియాలు. ఈ మూడు రకాల పిండ్లు కలిపే పెడతాను. చూస్తున్నాను కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మీ మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. ఇటువంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. వడియాలు ఎంత బాగున్నాయంటే ఒక్కసారి మనం వేయించుకుని డబ్బా పోసుకుంటే ఒక నాలుగైదు రోజుల దాకా మనం ఫ్రెష్గా వాడుకోవచ్చండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.